హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, blouse అంతా బాగానే కుడుతున్నానక్క, చంక దగ్గర మాత్రం లూజ్గా వస్తుంది అని అడిగారు. అది ఎందుకు వస్తుంది అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకు కొలత బ్లౌజు. ఈ కొలత బ్లౌజు నడుము కొలత అయితే ఫస్ట్ చూసుకోవాలి, తర్వాత చెస్ట్ లూజ్ కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం హుక్స్ పట్టి ఉంటుంది కదా, హుక్స్ పట్టి దగ్గర నుండి ఈ విధంగా టేప్ను పెట్టుకొని అయితే ఎక్కడ క్లాత్ని లాగకుండా నీట్గా చూసుకుంటూ వెళ్ళిపోవాలి. కాజా పట్టి యొక్క కాజా వరకు మాత్రం చూసుకోవాలి. చూడండి, ఇక్కడ థర్టీ వన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. థర్టీ వన్ ఇంచెస్ అంటే పెద్ద సైజ్ బ్లౌజు. ఇలా మనం చూసుకోవడం వల్ల పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం నెక్ కానీ చంక డౌన్ కానీ మనకు ఈజీగా తెలుస్తుందండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది చూపిస్తాను. బ్యాక్ సైడ్ నుండి చూసుకుంటేనే కనుక ఈ విధంగా పెట్టుకోవాలండి. నెక్ అనేది కరెక్ట్గా మనం స్ట్రేట్గా పెట్టుకొని ఈ విధంగా చంక కింద కుట్టు అటువైపు నుండి ఇటువైపు వరకు చూసుకుంటే సెవెంటీన్ అండ్ హాఫ్ వచ్చింది. సెవెంటీన్ అండ్ హాఫ్ అంటే థర్టీ ఫైవ్ ఇంచెస్ అండి. చెస్ట్ థర్టీ ఫైవ్, నడుము కొలత వచ్చేసి thirty one, chest thirty five వచ్చింది. మనం ఫ్రంట్ వైపులో కూడా చూసుకోవచ్చు అండి చెస్ట్ లూజ్ అనేది. చూడండి, ఈ విధంగా ఇలా బాగా లాగకండి, కొద్దిగా ఫ్రీగా ఉండేటట్టు చూసుకుంటే ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది చూసారా. లాగకండి మరీ ఎక్కువగా ఈ విధంగా ఇట్లా అయితే లాగకండి, జస్ట్ లైట్గా ఇలా పట్టుకోండి. మరి ఫ్రీగా వదిలిపెట్టకుండా మరి లాగకుండా ఫ్రీగా పట్టుకోండి కొంచెం. ఇలా చూసుకుంటే ఎయిట్ పాయింట్ సెవెన్ అయితే వచ్చింది. Eight point seven into four చేస్తే మనకి థర్టీ ఫైవ్ వస్తుందండి. చూడండి, టేప్తో ఈ విధంగా చూసుకుంటే సెవెంటీన్ అండ్ హాఫ్ వచ్చింది. రెండు భాగాలు చేస్తే, ఇప్పుడు నాలుగు భాగాలు చేస్తే థర్టీ ఫైవ్. మనం వెనుక సైడ్ నుండి కానీ ముందు సైడ్ నుండి కానీ చూసుకోవచ్చు ఈ విధంగా. లేదంటే మనం చంక దగ్గర కుట్టు వేస్తాం కదా, దాన్ని బట్టి కూడా మనం చెస్ట్ లూజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. అది ఎలా అనేది నేను చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నడుమును ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకొని అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, కరెక్ట్గా పెట్టుకోండి. ఈ రెండు జాయింట్లు అనేవి కరెక్ట్గా పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా డాట్స్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. అయితే కొందరు అడుగుతున్నారు ఏంటంటే, మనం బ్లౌజ్తో ఈ విధంగా వేసుకొని చూస్తే కరెక్ట్గా వస్తుందా కానీ. చూడండి, ఈ విధంగా ఉక్సు పట్టికి కాజా పట్టికి మధ్యలో గ్యాప్ అనేది లేకుండా బ్లౌజులు ఉంటాయి కదా, అలాంటి బ్లౌజులు మాత్రమే మనకు కరెక్ట్గా వస్తాయండి. ఒకవేళ ఉక్సు పట్టికి కాజా పట్టికి మధ్యలో రెండించులు గ్యాప్ అనేది ఉందనుకోండి, అలాంటి వాటితోటి మనము డైరెక్ట్ కొలత బ్లౌజ్తో మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేస్తే కనుక మిస్టేక్ పోతుందండి. అలాంటప్పుడు నడుము కొలతలో నాలుగో భాగానికి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇదైతే కరెక్ట్గా ఉంది చూసారా.
ఇప్పుడు నేను కొలత బ్లౌజ్ తోటి మార్కింగ్ చేశాను కదా, అది కరెక్ట్గా ఉందా లేదా టేప్ తోటి ఒకసారి చూపిస్తాను. మనకు సెవెన్ పాయింట్ సెవెన్ రావాలండి. థర్టీ వన్లో నాలుగో భాగం అంటే కరెక్ట్గా వచ్చింది చూసారా. టేప్తో పని లేకుండా మనం బ్లౌజ్తో కూడా చూసుకోవచ్చు. టే ఒకవేళ కొలత బ్లౌజ్ కరెక్ట్గా లేకపోతేనే మనము నడుములో నాలుగో భాగానికి అయితే టేప్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. సెవెన్ పాయింట్ సెవెన్ కదండి, థర్టీ వన్లో నాలుగో భాగము. చూడండి ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మీకున్న డౌట్ అనేది క్లియర్ అయిపోయింది. చూడండి ఇప్పుడు మనం అయితే బ్లౌజ్ హైట్ చూసుకోవాలి. ఈ విధంగా కింద మనము ఒక హాఫ్ ఇంచ్ అయితే వదులుకొని పెట్టుకోవాలండి, ఎందుకంటే కింద నడుము పట్టి వస్తుంది కాబట్టి. పొడవు చూసుకునేటప్పుడు కరెక్ట్గా చూసుకోండి. ఇలా షోల్డర్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ కుట్టుకు కరెక్ట్గా సగానికి పట్టుకోండి. ఈ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ని ఈ విధంగా పట్టుకొని చూసుకుంటే మనకు హైట్ అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది. కిందికి హాఫ్ ఇంచ్ వదులుకోండి, పైన మనకు హాఫ్ ఇంచ్ వదులుకోండి, ఎందుకంటే షోల్డర్ కుట్టు వస్తుంది కాబట్టి. ఇంకొక దగ్గర కూడా మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే లైన్ అనేది వంకర టింకర పోకుండా స్ట్రేట్గా ఉండాలంటే రెండు మూడు మార్కింగ్లు చేసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఇప్పుడు ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఈ హైట్ అనేది ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అదేవిధంగా నడుము కొలతకు మార్కింగ్ చేసాం కదా, ఈ నడుము కొలతను కూడా స్ట్రేట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేశాక మనకైతే ఒక బాక్స్ షేప్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కోసం అయితే మనము టూ ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. టూ ఇంచెస్ అనేది ఖచ్చితంగా మనమైతే మార్కింగ్ చేసుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చెస్ట్ లూజ్ అనేది కొద్దిగా ఎక్కువ తక్కువ అయినా కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు చంక డౌన్ కోసం అయితే చూడండి కొలత బ్లౌజ్లో నుండి మార్కింగ్ చేస్తున్నాను. కింద హాఫ్ ఇంచ్ వదులుకొని అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ మనకు చంక దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు పైకి అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాము కదా. ఇప్పుడు స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఈ మార్కింగ్కి. ఇది మనకు చంక డౌన్ అండి. ఈ చంక డౌన్ ఎంత ఉందనేది టేప్తో కూడా చూపిస్తాను. మనకు ఇక్కడ నెక్ అనేది టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేస్తున్నాను, షోల్డర్ త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. కర్వ్ షేప్ డ్రా చేసుకోవడానికి అయితే మనం వన్ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలండి, ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. చిన్న సైజ్ బ్లౌజులకైతే అయితే ఒకటి పావు సరిపోతుందండి. ఇక్కడ ఒకటిన్నరకైతే నేను మార్కింగ్ చేసి కర్వ్ షేప్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు చూడండి ఇక్కడ సిక్స్ ఇంచెస్ అయితే ఉంది చంక డౌన్ అనేది, చూసారా? సిక్స్ ఇంచెస్ అనేది సరిపోతుంది. ఇప్పుడు కొలత బ్లౌజ్తో కూడా ఒకసారి చూపిస్తాను చూడండి.
చెస్ట్ లూజ్ అనేది ఈ విధంగా కూడా చూసుకోవచ్చండి. ఇప్పుడు చూసారా, ఇక్కడ చంక దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్ట అనేది మనము చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసాం కదా, దీనికి మ్యాచింగ్ కావాలండి. ఒకవేళ ఎక్కువ ఉంటే కనుక అటువైపుకు వెళ్తుంది, తక్కువ కరెక్ట్గా ఉంటే కనుక ఈ స్ట్రేట్ లైన్కి కరెక్ట్గా ఉంటుంది. చూడండి, పైన ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి, ఎందుకంటే షోల్డర్ కుట్టు వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచ్ వదులుకొని అయితే మనము చూసుకోవాలండి. చూడండి, కొలత బ్లౌజ్ తోటి ఈ విధంగా ఈజీగా మనం చూసుకోవచ్చు. ఇలా నెమ్మదిగా పెట్టుకుంటూ వెళ్ళిపోతే కరెక్ట్గా ఈ కుట్టు దగ్గరికి మనకు ఈ లైన్ అనేది కరెక్ట్గా సరిపోయింది. చూసారా, ఈ విధంగా మనము చెస్ట్ లూజ్ అనేది చూసుకోవచ్చండి. ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉంటే కనుక ఈ కుట్టు అనేది ఈ కుట్టు అనేది కొంచెం అటువైపుగా వస్తుందండి. ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు కానీ అటువైపుగా వస్తుంది. అలాంటప్పుడు కూడా మనం కొలత బ్లౌజ్లో నుండి చూసుకుంటే మనకి ఈజీగా చెస్ట్ లూజ్ అనేది తెలిసిపోతుందండి. చూడండి, కరెక్ట్గా స్ట్రేట్ లైన్ అయితే మనకు వచ్చింది కదా. ఇంతే అండి, చెస్ట్ లూజ్ చూడడం అనేది చాలా ఈజీ అండి. ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదండి. చెస్ట్ లూజ్ మీకు చూడడం తెలియకపోయినా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కామెంట్లో సిస్టర్ అడిగిన వాటికైతే నేను క్లారిటీ ఇస్తాను చూడండి. ఒకవేళ ఆ సిస్టర్ కనుక కుట్ట అనేది కొద్దిగా అటువైపుగా ఈ విధంగా వేశారనుకోండి, చెస్ట్ అనేది వీళ్ళకు ఈ లైనే సరిపోతుంది కదా. ఈ లైన్ కాకుండా కొద్దిగా అటువైపు వేస్తే కనుక చంక దగ్గర లూజ్ అనేది వస్తుంది. ఇదొక కారణము. ఇంకొక కారణం ఏంటో చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం సిక్స్ ఇంచెస్కి అయితే చంక డౌన్ చేసాం కదా, సిక్స్ కాకుండా ఫైవ్ అండ్ హాఫ్కి వేసుకోండి. అలా అట్లా చేసుకొని చూస్తే కనుక మీకు చంక దగ్గర లూజ్ అనేది రాదండి. ఎందుకంటే కొందరికి ఏంటంటే హ్యాండ్స్ అనేవి సన్నగా ఉంటాయి, బాడీకి తగ్గట్టుగా హ్యాండ్స్ అనేవి ఉండవు. హ్యాండ్స్ అనేవి సన్నగా ఉంటాయి, బాడీ అనేది కొంచెం లావుగా ఉన్నా కూడా చేతులు అనేవి బాడీకి తగ్గట్టుగా ఉండవండి, చిన్నగా ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే మనం చంక డౌన్ అనేది ఇక్కడ సిక్స్ తీసుకుంటాం కదా, పెద్ద సైజు వాటికి సిక్స్ తీసుకోకుండా ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోండి. చూడండి, నేను ఒకసారి డ్రా చేసి చూపిస్తాను మీకు హ్యాండ్స్ అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇప్పుడు సిక్స్ ఉన్న వాళ్ళకైతే ఇట్లా ఈ విధంగా ఉంటుంది అనుకోండి హ్యాండ్స్. ఒకవేళ వాళ్ళకు హ్యాండ్ అనేది సన్నగా ఉందనుకోండి, సన్నగా ఉంటే పైకి ఉంటుంది హ్యాండ్ అనేది, పైకి ఉండి మనం తీసిన చంక డౌన్ అనేది కిందికి ఉంటుంది. అలా కిందికి ఉండడం వల్ల చంక దగ్గర అనేది లూజ్గా వస్తుంది. మీకు అర్థమైంది కదా. కొంతమందికి హ్యాండ్స్ అనేవి సన్నగా ఉంటాయి, అలాంటి వాళ్ళకు చంక డౌన్ అనేది తక్కువగా పెట్టుకోవాలండి. సిక్స్ తీసుకుంటే వాళ్ళకు లూజ్గా ఉంటే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోండి. అందరి బాడీలు ఒకేలాగా ఉండవండి. కొందరికి ఏంటంటే బాడీ అనేది సన్నగా ఉండి చేతులు అనేవి లావుగా ఉంటాయి, కొందరికి బాడీ లావుగా ఉండి చేతులు అనేవి సన్నగా ఉంటాయి. ఈ ఆర్మ్ డౌన్ అనేది మనం ఎప్పుడు కానీ చేతులను బట్టి ఆర్మ్ డౌన్ పెట్టుకోవాలండి. చెస్టును బట్టి నడుమును బట్టి ఆర్మ్ డౌన్ ఉండదండి. ఆర్మ్ డౌన్ అంటేనే చేతుల కోసం మనం తీసుకునే కొలత. ఇది నేను పదహారు సంవత్సరాల నుండి కుడుతున్నానండి, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈ చంక రౌండ్ అనేది చేతులను బట్టే ఉంటుంది.
అర్థమైంది కదా? చేతులు సన్నగా ఉన్న వాళ్ళకి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకొని చూడండి ఒకసారి, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు నెక్ ఏ విధంగా చూసుకోవాలో చూపిస్తాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు యూజ్ఫుల్ అవుతుంది అనిపిస్తే. చాలా వంద మందిలో ఒక్కరికి మాత్రమే ఇట్లాంటి హ్యాండ్స్ ఉంటాయండి, బాడీ ఎక్కువగా ఉండి చేతులు తక్కువగా ఉంటాయి. ఇప్పుడు నేనైతే ఇక్కడ కప్పు చూసుకున్నానండి, పైన ఒక పావించు ఎక్స్ట్రాగా పెట్టుకొని కప్పు అయితే చూసుకున్నాను. ఇప్పుడు కింద కూడా టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసి స్ట్రేట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి నెక్ కోసము. నెక్ ఎక్కువ పెట్టుకునే వాళ్ళకైతే కింద ఎక్కువ పెట్టుకోవచ్చు అండి, కానీ వీళ్ళు తక్కువ పెట్టుకుంటారు కాబట్టి నేను కింద పైన two and half two and half తీసుకున్నాను. ఇప్పుడైతే మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ మార్కింగ్ పైన ఉంది అయితే నేను కటింగ్ చేస్తున్నాను. ఇలాంటి బ్లౌజు ఒక్క బ్లౌజ్ వంద మందిలో ఒకరికి మాత్రమే ఉంటుందని చెప్పాను కదా. ఏంటంటే బాడీ ఎక్కువగా ఉండి చేతులు సన్నగా ఉండేది. ఒక కస్టమర్ అయితే నా దగ్గరికి వస్తారండి, వాళ్ళది బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. వాళ్ళ బాడీని చూస్తేనేమో మనకు సిక్స్ అండ్ హాఫ్ పెట్టాలి వీళ్ళకు చంకడౌన్ అనిపిస్తుంది, కానీ చేతులు చూస్తే మాత్రం ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాలనిపిస్తుందండి. అలా ఆ బ్లౌజు వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయిందిగా. ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని తీసి క్రాస్గా వేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఈ విధంగా క్రాస్గా వేసుకొని చుట్టూ అయితే ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇటు నెక్ వైపుకు స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి, ఎందుకంటే మనకు కరెక్ట్గా టూ అండ్ హాఫ్ రావాలి కదా. ఇలా చుట్టూ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేసి ఇక్కడ టూ ఇంచెస్కి అయితే మనము మార్క్ చేసుకుంటాం కదా, అది కొలత బ్లౌజ్తోనే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ నెక్ అయితే చూపిస్తాను చూడండి. ఈ నెక్ మనం కొలుచుకునేటప్పుడు పైన కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని పెట్టుకోవాలండి. అదే మనము ఈ లైన్ డ్రా చేసాం కదా, లైన్ లోపలికి పావించు ఉండేటట్టుగా చూసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు, ఎందుకంటే మనకు షోల్డర్ కుట్టు వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచు వదులుకొని కిందికి పెట్టుకోండి. అదేవిధంగా ఇటువైపుకు మనకు నెక్కుకు కుట్టు కోసము పావించు కావాలి కదా, ఆ పావించు వదులుకొని అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి రౌండ్గా. అదేవిధంగా ఇటువైపు ఉక్సు పట్టి కోసము వదులుకోవాలండి హాఫ్ ఇంచు కంటే తక్కువగా. ఇక్కడ కుట్టుంది కదా, ఈ కుట్టు కంటే వన్ ఇంచు కిందకి పెట్టుకోండి, ఎందుకంటే మనకు షేప్ బెల్ట్ కుట్టుకోవడానికి అదేవిధంగా రెండో డాట్ వేసుకోవడానికి క్లాత్ కావాలి కాబట్టి వన్ ఇంచు కిందకైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ లోత్ అనేది తీసుకోవాలండి. ఇది ఎవరికైనా ఇలాగే తీసుకోవాలండి. చేతులు లావుగా ఉన్నా సన్నగా ఉన్నా బాడీ ఏ విధంగా ఉన్నా కూడా ఫ్రంట్ సైడ్ అయితే లోతు తీసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర మనము షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ అయితే చూపిస్తాను చూడండి. చంక దగ్గర నుండి ఈ విధంగా పట్టుకోండి.
ఇక్కడ మనకు షేప్ బెల్ట్ ఉంది కదా కుట్టు, ఆ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు కిందకైతే మనము మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా పెట్టుకొని చూసుకోండి. చూసారా, ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎంత ఉందో ఒకసారి టేప్తో చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా టూ ఇంచెస్ ఉంది. ఇదే టూ ఇంచెస్ ఇక్కడ కూడా మార్కింగ్ చేసి స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనము చెస్ట్ హైట్ అనేది చూసుకోవాలండి. చెస్ట్ హైట్ అనేది కొందరికి ఇదే లైన్ సరిపోతుంది, కొందరికి హాఫ్ ఇంచు వన్ ఇంచు ఎక్స్ట్రాగా ఉంటుంది. అయితే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, మనకు హాఫ్ ఇంచు వన్ ఇంచు కిందకే మార్కింగ్ చేసుకోవాలి కదా అని మీరు అంటారు కదా. అయితే ఏంటంటే వీళ్ళ బ్లౌజ్ అనేది చాలా హైట్ అనేది ఎక్కువగా ఉంది. ఈ హైట్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు చెస్ట్ హైట్ అనేది బ్యాలెన్స్డ్గా అయిపోతుంది. అంటే ఇక్కడ మనం టూ ఇంచెస్కి అయితే మనం మార్కింగ్ చేసాం కదా, అది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ బ్లౌజ్ చిన్నగా ఉండే వాళ్ళకి ఏంటంటే కొంచెం ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ కిందకు ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి చూసారా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కడ లాగకుండా ఫ్రీగా పట్టుకోండి. చూడండి, ఈ విధంగా పైన కరెక్ట్గా మనము చూసుకోండి. ఇక్కడ నేను క్లాత్ అనేది ఇటువైపు ఉంది కాబట్టి నేను షోల్డర్ దగ్గర చూపించాను, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనము టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ కోసం ఇదండి. పెద్ద సైజ్ వాటికి టూ అండ్ హాఫ్, చిన్న సైజ్ వాటికి టూ పాయింట్ టూ. ఇప్పుడు ఈ రెండింటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు డాట్ కోసం కూడా చూసుకోవాలి కదండి. డాట్ వెడల్పు ఎంత ఉందనేది చూసుకోవాలి ఒకసారి కొలత బ్లౌజ్లో నుండి. చూడండి, ఈ విధంగా డాట్ని ఇలా బయటికి తీసి కరెక్ట్గా చూసుకోండి. కరెక్ట్ వన్ ఇంచ్ ఉందండి నాకైతే. One inch plus one inch two ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇంతే అండి, మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇటువైపు కావాలంటే కొద్దిగా పైకి కూడా తీసుకోవచ్చు, లే కాకపోతే కొలత బ్లౌజ్లో ఇంతే ఉంది కాబట్టి నేను ఇంతే పెట్టేశాను. ఇప్పుడు మనకైతే చెస్ట్ హైట్ వచ్చింది, నెక్ చంక దగ్గర లోతు అన్ని మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు డాట్స్ చూడండి, ఈ విధంగా మెయిన్ డాట్కి ఆపోజిట్లో ఒక డాట్, అలాగే హుక్స్ పట్టి వైపు సగానికి కొద్దిగా ఎక్కువగా ఇంకొక డాట్ అయితే మార్కింగ్ చేశాను. ఇంతే అండి, మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ మార్కింగ్ పైన కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.